హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనం స్వామి వివేకానంద గారి చరిత్ర, జీవిత చరిత్ర నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాము. పార్ట్ వన్ పూర్తయిందండి. పార్ట్ టూలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వివేకానంద స్వామి పార్ట్ టూ వీడియో ఇప్పుడు మీరు వినబోతురు ఉన్నారు. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. వివేకానంద స్వామి బొంబాయి నుండి పద్దెనిమిది వందల తొంభై మూడు మే ముప్పై ఒకటవ తారీఖున అమెరికాకు బయలుదేరారు. ఓడ దారిలో సిలోను, సింగపూరు, హాంకాంగ్, చైనా, జపాన్లలోని రేవుల్లో ఆగింది. స్వామీజీ ఆయా ప్రాంతాలను ఎంతో ఆసక్తిగా గమనించేవారు. కొన్నాళ్ళకి ఓడ కెనడా దేశంలోని వాంకోవర్లో ఆగింది. స్వామీజీ అక్కడి నుండి షికాగోకి రైల్లో వెళ్ళారు. రైలు సాన్బోర్న్ అనే ఒక మహిళ రైల్లో ఒక మహిళ స్వామీజీతో మాట్లాడింది. స్వామీజీ ప్రతిభా పాండిత్యాలను, పవిత్రతను గమనించి, స్వామి, మీరు ఎప్పుడైనా బోస్టన్ నగరానికి వస్తే దయచేసి మా ఇంటికి అతిథిగా వచ్చి మమ్మ ఆనందింప చేయండి అని తన చిరునామా ఇచ్చింది. జూలై నెల మధ్యలో స్వామీజీ షికాగో చేరుకున్నారు. అదొక చిత్రమైన కొత్త ప్రపంచం. అక్కడి భవంతులు, రోడ్లు, సాంకేతిక పరిజ్ఞానం, ఆవిష్కరణలు, యంత్రాలు, కర్మాగారపు తయారీలు, కళలు మొదలైనవన్నీ చూసి స్వామీజీ విస్తుపోయారు. కొన్ని రోజుల తరువాత స్వామీజీకి కొన్ని విషయాలు తెలిసాయి. ఏ విశ్వమత మహాసభలకై ఆయన వచ్చారో అవి సెప్టెంబర్ మాసం మధ్యలోగానే మొదలవ్వవు అని, అంతేకాక తన వద్ద కావలసిన ధ్రువపత్రాలు ఏవీ లేనందువల్ల ఆయన వాటిలో వక్తగా పాల్గొనడం కుదరదని, పత్రాలు ఒకవేళ ఉన్నా వక్తలను అంగీకరించే సమయం మించిపోయిందని తెలుసుకున్నారు. ఇంకొక సమస్య ఏమిటంటే షికాగో ధనవంతుల నగరం. అక్కడి ధరలకు తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుకు పొంతనే లేదని, ఇంకొన్నాళ్లలో డబ్బులన్నీ ఖర్చు అయిపోయి పస్తులుండవలసిందేనని అర్థమైంది. బోస్టన్ వంటి చోటైతే తక్కువ ఖర్చుతో జీవించవచ్చని ఎవరో చెప్పగా సాన్బోర్న్ ఆహ్వానం కూడా గుర్తుకు వచ్చి ఆ పట్టణానికి ప్రయాణమయ్యారు. ఆవిడ ఇంట్లో ఉండగానే హార్వర్డ్ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ అయిన జేహెచ్ రైట్ అనే వ్యక్తితో పరిచయమైంది స్వామీజీకి. శాస్త్రీయమైన, తాత్వికమైన విషయాలు ఎన్నో చర్చించుకున్నారు వారు. ప్రొఫెసర్ గారు స్వామీజీ పాండిత్యాన్ని చూసి జరగబోయే విశ్వమత మహాసభల్లో హైందవ ధర్మానికి ప్రాతినిధ్యం వహించవలసిందిగా ఆయనను కోరారు. స్వామీజీ తాను వచ్చింది అందుకనేనని, తాను తన వెంట ఏ ధ్రువపత్రాలు లేవని, అందువలన సభల్లో పాల్గొనడం కుదరదని విన్నానని తెలిపారు. అది విని విస్తుపోయిన ఆ అమెరికా పండితుడు, స్వామి, మిమ్మల్ని ధృవపత్రాలు అడగడం అంటే సూర్యుడికి ప్రకాశించే హక్కు ఎవరిచ్చారని అడగడమే అని జవాబిచ్చారు. అంతేకాక షికాగో విశ్వమత మహాసభల అధ్యక్షుడికి ఒక ధృవపత్రం వ్రాస్తూ, ప్రొఫెసర్ గారు, ఈ వ్యక్తి మేధస్సు, పాండిత్యం మన దేశంలోని గొప్ప గొప్ప పండితులందరి పాండిత్యాన్ని కలిపితే వచ్చే పాండిత్యం కన్నా గొప్పది అని పరిచయం చేశారు. షికాగో వరకు ఒక టికెట్ కూడా కొని ఇచ్చారు ప్రొఫెసర్ గారు. దైవ సంకల్పం ఎంత బలమైందో చూసి స్వామీజీ ఆనందించారు. షికాగో చేరి చూసుకునేసరికి ఆ కమిటీ చిరునామా ఎక్కడో పడిపోయిందని అర్థమైంది స్వామీజీకి. అంత మహానగరంలో ఇప్పుడు ఎక్కడికి పోవాలి? అప్పటికే చాలా అలసటగా ఉండి మరో చోటు దొరక్క కనిపించిన ఒక పెద్ద ఖాళీ డబ్బాలో రాత్రి గడిపారు. పొద్దున్న లేచి ఒక వీధిలో నడుస్తూ తన సన్యాస సంప్రదాయం ప్రకారము ఆహారం కోసం యాచించారు. అక్కడి ఇల్లు చాలా పెద్దవి, ధనవంతులవి. కానీ అందరూ ఆయన్ని చీకొట్టారు. పనివారు కూడా అవమానించారు. పాశ్చాత్యంలో భిక్షాటన చేయడం గర్హనీయం కదా. ఇక ఏం చేయాలి? భగవంతుడే గనక నన్ను ఇక్కడికి తీసుకువస్తే ఆయన నాకేదో దారి చూపిస్తాడులే అనుకుని ఒక చెట్టు కింద కూర్చున్నారు. అప్పుడే ఒక ఇంటి తలుపు తెరుచుకొని ఒక మహిళ సూటిగా స్వామీజీ వద్దకు వచ్చింది. మీరు విశ్వమత మహాసభలకు వచ్చిన వారా? చూస్తే భారతీయ సన్యాసిలా ఉన్నారు అని అడిగింది. స్వామీజీ కథ విని ఇంటికి ఆహ్వానించి ఎంతో గౌరవంతో చూసుకుంది ఆ తల్లి. ఆవిడ పేరు జార్జ్ డబ్ల్యూ హేల్. తర్వాత ఆ కుటుంబం అంతా స్వామీజీకి జీవితాంతం మంచి స్నేహితులుగా మిగిలిపోయారు. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీ సోమవారం నాడు విశ్వమత మహాసభలు మొదలైనాయి. కొలంబస్ హాల్ అనే ఒక పెద్ద భవనంలో అవి జరిగాయి. వివేకానంద స్వామి ఇతర వక్తలతో పాటు వేదికపై ముందు ముందు వరుసలో కూర్చున్నారు. రోమన్ క్యాథలిక్ చర్చికి చెందిన కార్డినల్ గిబ్బన్ గిబన్స్ మధ్యలో కూర్చున్నారు. రెండు పక్కల దాదాపు అన్ని దేశాల అన్ని మతాల ప్రతినిధులంతా కూర్చున్నారు. భారతదేశం నుంచి ఇంకొంతమంది కూడా ఉన్నారు. బ్రహ్మ సమాజానికి మజుందార్, నాగార్కర్ అనేవారు ప్రతినిధులు. సిలోను బౌద్ధ ధర్మానికి ధర్మపాల, థియోసఫీకి శ్రీమతి బీసెంట్ చక్రవర్తి ప్రతినిధులు. శ్రోతలు దాదాపు నాలుగు వేల మంది. స్వామీజీకి అంతమంది ముందు మాట్లాడాలంటే కొంత బెరుకు కలిగింది. అందరూ పుటల కొద్దీ వ్రాసుకొని చదివేస్తున్నారు. మరి స్వామీజీ మాత్రం అటువంటి ఏ సన్నాహాలు లేకనే వచ్చేశారు. సభాధ్యక్షుడు రెండు మూడు సార్లు మాట్లాడమంటే ఇప్పుడు కాదు తర్వాత అని తోసిపుచ్చారు. సాయంత్రం ఇక అడగకుండానే స్వామివారి పేరుని పిలిచేసరికి లేచారు. సరస్వతీదేవిని తలంచుకొని శ్రావ్యమైన ఆయన కంఠంతోనూ అంతకంటే మధురము పరమ పవిత్రము అయిన ఆయన హృదయాంతరాళాల్లో నుంచి వచ్చిన విశ్వమానవ సౌభ్రాత్ర భావనతోనూ నా అమెరికా దేశ సోదర సోదరీమణులారా అని మొదలుపెట్టాడు. దాంతో ఆ జనసముద్రం అంతా ఒక్కసారిగా లేచి నుంచొని కమ్మని ఆ పిలుపుకి ఇంద్రియ గ్రహణం కాకపోయినా తమ ముందు మూర్తీభవించిన ఆ పవిత్రతకు, ఏ నాగరికత పరిపూర్ణతకైనా చిహ్నమైన ఆ సన్యాస స్ఫూర్తికి తమకు తెలియకనే పులకించిపోయి కరతాళ ధ్వనుల వర్షం కురిపించారు. ఉపన్యాస ప్రారంభంలోనే అందిన ఆ అపూర్వ అభినందన మూడు నిమిషాల పాటు సాగింది. మధ్యలో స్వామివారు మళ్ళీ మాట్లాడా మాట్లాడడానికి చేసిన రెండు మూడు ప్రయత్నాలు విఫలమే అయ్యాయి. అందరూ కూర్చున్నాక స్వామీజీ కొనసాగించారు. భారతీయ ధర్మం అని మతాలని అన్ని మతాలని అంగీకరిస్తుందని, గౌరవిస్తుందని, అన్ని మతాలు సత్యాలేనని, మతాలన్నీ భగవంతుని చేరుకోవడానికి మార్గాలని స్వామీజీ చెప్పారు. ఎవరు మతాన్ని మార్చుకోనవసరం లేదని, నా మతమే గొప్పది, నా మతమే నిలవాలి అనుకునేవారు బావిలో కప్పల్లాంటి వారని స్వామీజీ తెలిపారు. మిగతా వక్తలు తమ తమ మతాలకే ప్రాతినిధ్యం వహిస్తే స్వామీజీ మాత్రం అన్ని ధర్మాల తరపున మాట్లాడి నిజమైన మత సామరస్యాన్ని చూపారు. సభ్యులందరికీ స్వామీజీ ప్రసంగం నచ్చింది. రాత్రికి రాత్రి స్వామీజీ ఖ్యాతి దేశమంతటా వ్యాపించింది. పత్రికలన్నీ స్వామీజీని వేనోళ్ల పొగిడాయి. భారతదేశపు వార్తాపత్రికలు కూడా ఈ వార్తను బాగా ప్రచురించాయి. ప్రజలంతా వివేకానందుని చూసి చాలా గర్వించారు. బాలానగర్ మఠంలోని సన్యాసులంతా తమ నరేంద్రుడే ఈ వివేకానంద స్వామి అని తెలుసుకొని ఆమె అమితానందం పొందారు. షికాగో నగరంలోని ప్రముఖులు, ధనవంతులు స్వామీజీకి ఆతిథ్యం ఇవ్వడం కోసం పోటీ పడేవారు. వారి ఇంట్లో పరిచారకులు ఆయనకు వడ్డించడం కోసం నేనంటే నేనని కొట్లాడుకునేవారు. రాత్రి పడుకోవడానికి స్వామీజీకి ఇచ్చిన గది ఇంద్రభవనంలా ఉంది. హంసతూలిక తల్పం ఎదురు చూస్తున్నది. ఇవన్నీ చూసిన స్వామీజీ గుండెను ఎవరో రంపంతో కోసినట్లయింది. అయ్యో, నా భారతదేశ ప్రజల్లో అధిక భాగం తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలేక అలమటిస్తుంటే ఇక్కడ వీళ్ళు డబ్బుల్ని నీళ్లలా ఖర్చు పెడుతున్నారే. వీరికి ఉన్న సదుపాయాల్లో కొన్నైనా నా వారికి లేవే. అటువంటప్పుడు నాకెందుకు ఈ హంసతూలిక తల్పాలు? ఎవరికి కావాలి ఈ ధనం, కీర్తి, ప్రతిష్ట? అమ్మా, నేను ఇవేవి అడగలేదే, నాకు ఇవేవి వద్దు. నా దేశ ప్రజల అన్నార్తిని, జ్ఞానార్తిని తీర్చు, వారిని మేల్కొల్పు, వారిని మనుషులను చేసి తమ కాళ్లపై తాము నిలబడి తాము ఏదైనా సాధించగలమనే విశ్వాసాన్ని కలుగజేయి అంటే అంటూ రోదిస్తూ నేలకు వాలి అక్కడే శయనించారు. ఆ తర్వాత స్వామీజీ ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళి రెండు నెలలు విజయవంతంగా ధర్మ ప్రచారం చేశారు. మళ్ళీ న్యూయార్క్ తిరిగి వచ్చారు. మళ్ళీ అక్కడ చేసిన ప్రసంగాలు కర్మయోగం, రాజయోగం, భక్తి యోగం అనే పేర్లతో పుస్తక రూపంలోకి వచ్చాయి. అవన్నీ వెంటనే చాలా పేరు తెచ్చుకొని అధిక సంఖ్యలో అమ్ముడుపోయాయి. అమెరికా భారతదేశాల మధ్య ప్రాక్పశ్చిమ సంబంధాలు పెరిగి భారతదేశం పశ్చిమ దేశాలకు ధర్మము, ఆధ్యాత్మికత బోధించాలని వాళ్ళు భారతీయులకు సైన్సు, సాంకేతికత సంస్థలుగా కలిసి ఒకటిగా పనిచేయడం వంటివి నేర్పించాలనేది ఆయన కల. తరువాత స్వామీజీ జర్మనీ వెళ్ళారు. అక్కడ జర్మన్ సంస్కృత పండితుడైన ప్రొఫెసర్ డుసెనుని కలిశారు. వారిద్దరూ ఎన్నో విషయాలపై చర్చించుకున్నారు. ఎన్ని ఎన్నో చోట్లకు వెళ్ళి కలిసి వెళ్ళడం జరిగింది. మళ్ళీ లండన్ వచ్చి ఉపన్యాసాలు ఇవ్వడంలో మునిగిపోయారు స్వామీజీ. భారతదేశం స్వామీజీకి బ్రహ్మరథం పట్టడం. ఇక స్వామీజీ భారతదేశానికి తిరిగి రావాలని నిశ్చయించుకున్నారు. నెపల్స్ అనే ఊరు నుండి స్వామీజీ తన శిష్యులు గుడ్విన్, సేవియర్ దంపతులతో భారతదేశానికి తిరిగి ప్రయాణమయ్యారు. వచ్చే ముందు ఒక ఆంగ్లేయ మిత్రుడు స్వామీజీని ఇలా అడిగారు: స్వామి, నాలుగేళ్లు ఎన్నో భోగాలతో నిండిన పాశ్చాత్యంలో గడిపి పేదరికంతో ఉన్న భారతదేశానికి వెళ్తున్నారు, ఏమనిపిస్తుంది? స్వామీజీ ఇలా సమాధానమిచ్చారు: నేను ఇక్కడికి రాకముందు నా దేశాన్ని ప్రేమించేవాడిని. ఇప్పుడు నా దేశపు గాలి, నీరు, ధూళి కూడా నాకు పవిత్రము, పూజనీయము అయ్యాయి. నా మాతృదేశం ఇప్పుడు ఒక మహాతీర్థస్థానం. స్వామీజీ తిరిగి రావడం భారతదేశపు జవసత్వాలు తిరిగి రావడమే అయింది. అప్పటికి వివేకానంద స్వామి వారంటే తెలియని వారు భారతదేశంలో ఎవరూ లేరు. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి పదిహేనవ తారీఖున ఓడ అప్పటి బ్రిటిష్ ఇండియాలోని కొలంబో చేరింది. మళ్ళీ తన పవిత్ర భారత భూమిపై కాలు పెట్టగలుగుతున్నారని స్వామీజీ మనసు ఆనందంతో పొంగిపోయింది. స్వామీజీకి స్వాగతం పలకడానికి భారతదేశ ప్రజలు చేసిన స్వాగత సన్నాహాల గురించి వారికి తెలియదు. ఆయన్ని స్వాగతించడానికి అన్ని నగరాల్లోనూ స్వాగత కమిటీలు ఏర్పడ్డాయి. వార్తాపత్రికలు ఎన్నో సంపాదకీయాలు రాశాయి. తర్వాత స్వామీజీ స్టీమర్ భారతదేశపు ప్రధాన భూమికి వచ్చి పంబన్ అనే గ్రామంలో దిగబోయారు. రామాన రామనాడికి రాజైన భాస్కర్ సేతుపతి స్వామీజీకి ఎదురు వెళ్ళి ఆయన ముందు మోకాళ్లపై కూర్చొని మొదట తన తలపై కాలు మోపి తరువాత భారత భూమిపై దిగమని శిరస్సు వంచి ప్రార్థించాడు. స్వామీజీ అందుకు సున్నితంగా నిరాకరించారు. స్వామీజీకి సపరివారంగా సాష్టాంగ నమస్కారం చేసి స్వయంగా తన రథంలో కూర్చొని పెట్టారు. కలకత్తా, ఉత్తర భారతదేశం. పద్దెనిమిది వందల తొంభై ఏడు మే నుండి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది జనవరి వరకు స్వామీజీ ఉత్తర భారతదేశంలోని ఎన్నో నగరాలకు వెళ్ళాడు. ప్రతి చోట స్వామీజీకి ప్రజలు ప్రేమాభిమానాలతో పూర్ణ కుంభంతో స్వాగతమిచ్చారు. దక్షిణంలోని కొలంబో నుండి ఉత్తరంలోని అల్మోరా వరకు స్వామీజీ అంతటా భారతీయులకి తమ శక్తి సామర్థ్యాలని, పూర్వ వైభవాన్ని గుర్తు చేశారు. వారు ఎంత పుణ్యభూమిలో పుట్టారో, భారతదేశ సంస్కృతి నాగరికతలు ఎంత ప్రాచీనమైనవో, ఘనమైనవో, వేల వేల ఏళ్ళు కాలపరీక్షను తట్టుకుని ఎలా జీవించి ఉన్నాయో వివరించి చెప్పారు. పాశ్చాత్యులని వారి ఆధ్యాత్మికతను అనుకరిస్తే అధోగతి తప్పదని, భారతదేశం దాని సంస్కృతి నామరూపాలు లేకుండా పోతాయని, ప్రపంచానికంతటికీ ఆధ్యాత్మిక జ్ఞానభిక్ష పెట్టవలసిన భారతావనే నశిస్తే ప్రపంచంలోనే ధర్మం, భగవత్తత్వం నశిస్తుందని హెచ్చరించారు. సందేశం. స్వామి వివేకానందుడు తన సందేశాల్లో మతం విశాల దృక్పథాన్ని, విద్య ఆవశ్యకతను, స్త్రీలను గౌరవించడాన్ని, దరిద్ర నారాయణుల సేవను, యువత కర్తవ్యాన్ని భారతీయ ఆత్మతో జోడించి వివరించేవారు. నా భారతం అమర భారతం అన్న పవిత్ర భావన ఆయన దేశభక్తికి అద్దం పడుతుంది. ఆయన సందేశాల్లోని కొన్ని మాటల్ని మననం చేసుకుందాం. ఏ భూమిలో సౌకుమార్యం, ఉదారత, పవిత్రత అత్యున్నత స్థాయికి చేరుతాయో, ఏ ప్రాంతంలో ఆత్మవిచారం, తాత్విక ప్రవృత్తి అధిక పాళ్లలో ప్రవర్తిల్లుతాయో అదే పుణ్యభూమి. ఆ అర్హత కలిగింది మన భారతదేశం మాత్రమే. భారత ఇక చివరి రోజులు. పంతొమ్మిది వందలు డిసెంబర్ పంతొమ్మిది వందలు డిసెంబర్ నెల నుండి బా చివరి రోజుల కంటే ముందుగా ఆయన సందేశాన్ని తెలుసుకుందాం. భారత జాతి శతాబ్దాలుగా శక్తివంతమైన జాతి అయినా తన దేశం నుండి బయటికి వెళ్ళి ఇతర రాజ్యాలపై ఏనాడు అది దండయాత్ర చేయలేదు. సంపద, అధికారం ఈ జాతికి ఎన్నడూ ఆదర్శాలు కాలేదు. భారతీయుడు ఎవరైనా సరే జాతి మత తారతమ్యం లేకుండా, పేద గొప్ప వివాదం లేకుండా, కుల వివక్షతను దరిచేరనీయకుండా అందరూ నా సహోదరులేనని ఎలుగెత్తి చాటాలి. అంతేకాదు, భారతీయ సమాజం నా బాల్య డోలిక, నా యవ్వన ఉద్యానవనం, వార్ధక్యంలో పాపహారిణి అయిన వారణాసి. ఆ సమాజమే నాకు స్వర్గతుల్యం. భారతదేశానికి అంతటికీ ఏది హితమో నాకు కూడా అదే హితమని ప్రకటించు. భారతదేశంలో రెండు గొప్ప దుష్కర్మలు సాగుతున్నాయి. ఒకటి స్త్రీ జాతి అణిచివేత, రెండవది పేద ప్రజల పట్ల నిర్దాక్షిణ్య వైఖరి. భారతదేశానికి ఏదైనా మంచి జరగాలంటే స్త్రీ జనోద్ధరణ, జనచైతన్యం ప్రధానంగా ప్ర ప్రభవించాలి, సంభవించాలి. స్త్రీలకు సముచిత గౌరవ ప్రతిపత్తినివ్వడం వల్లనే ప్రపంచ జాతుల ఔన్నత్యాన్ని సాధించాయి. ఏ దేశమైతే స్త్రీలను గౌరవించదో ఆ దేశం ఉచ్చస్థితిని పొందలేదు. బీదలకు ఉపాధి కల్పించాలంటే ద్రవ్య సమృద్ధి అవసరం. నాకు ఈ లోకంలో సరిపడా తిండిని ప్రసాదించలేక స్వర్గంలో నిత్యానందాన్ని సమకూర్చే భగవంతునిపై నేను విశ్వాసం ఉంచలేను. ముందు కడుపు నిండా నిండి తిండి తర్వాతనే మతం. పేద జనానికి ఆహారం ఇవ్వాలి. విద్యా వ్యాప్తి సక్రమంగా జరగాలి. సర్వజనులకు తగినంత ఆహారం, విస్తృతమైన జీవనోపాధి అవకాశాలు కల్పించాలి. మన దేశంలో ప్రాచీన కాలం నుంచి విద్యాభ్యాసం సంస్కృత భాషలో జరిగినందువల్ల విద్యావంతులైన వారి భాషకు వాడుక భాషకు విపరీతమైన అంతరం ఏర్పడింది. కానీ బుద్ధుడు, చైతన్య ప్రభు, రామకృష్ణులు ప్రపంచాన్ని ఉద్ధరించడానికి వచ్చిన మహామహులు అందరూ వారి వారి బోధనలను వాడుక భాషలోనే చేశారు. పాండిత్యం గొప్పదే, కానీ సర్వులకు అర్థం కాని కృతమైన గ్రాంధిక భాషలో గాక వ్యవహారిక భాషలో కళాత్మకంగా సహజంగా శాస్త్ర పాండిత్యం సాధించాలి. విద్యా సంబంధమైన పరిశోధనలను కూడా ఇంట్లో మాట్లాడుకునే వాడుక భాషలోనే నిర్వహించాలి. విద్య సమస్త సమస్యలను పరిష్కరించే మార్గం కావాలి. ఇప్పటి యువకుల మీద, వారి ఆధునికత పైన నాకు పరిపూర్ణమైన విశ్వాసం ఉంది. సాహసికులైన యువకులారా, మీకు కావలసినవి మూడే విషయాలు. అవి ప్రేమ, నిజాయితీ, సహనం. ప్రేమించలేని మానవుడు జీవన్మృతుని క్రింద పరిగణింపబడతాడు. నిరుపేదలను, అమాయక ప్రజలను, అణగద్రొక్కబడిన వారిని ప్రేమించండి. వారి కొరకు వేదన చెందండి, పరితపించండి, పిరికితనాన్ని విడనాడండి, ధైర్య ధైర్యంగా సమస్యలను ఎదుర్కోండి, దీనజనుల కోసం శ్రమించండి, వారిని ఉద్ధరించండి, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. సహనంతో వ్యవహరించడమే సత్ఫలితాలను సాధిస్తుందని మరువకండి మరువకండి. ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాప్య ష ప్రాప్యవరన్ నిబోధత. లేవండి, మేల్కొనండి, శ్రేష్ఠులైన ఆచార్యుల బోధనలను అనుసరించండి. చివరి రోజులు. పంతొమ్మిది వందలు డిసెంబర్ నెల నుండి స్వామీజీ బేలూరు మఠంలో ఉన్నారు. మఠంలో జీవనానికి కొన్ని నిర్దిష్ట నియమాలు పెట్టారు. అందరూ అవి పాటించేటట్లు చూసేవారు. స్వామీజీ రోజు తెల్లవారుజామున చాలా ముందుగా లేచేవారు. ధ్యానం చేసుకున్నాక తోటలో తిరుగుతూ, ఆవులను చూస్తూ, భక్తులకు జరిగే వంటలని పర్యవేక్షిస్తూ ఉండేవారు స్వామీజీ. ఆయన చాలా జంతువులను పెంచేవారు. బాఘు అనే కుక్క ఉండేది, హంపి అనే ఆడమేక ఉండేది. అలాగే ఆవులు, ఒక గొర్రె, కొన్ని బాతులు, ఒక జింక ఒక జింక ఒక కొంగ, మాతృ అనే ఒక మేకపిల్ల మొదలైనవి ఉండేవి. స్వామీజీ వీటన్నిటిని ప్రేమించేవారు. ఆ జంతువులు కూడా స్వామీజీని బాగా ప్రేమించేవి. మాత్రం మాతృ అయితే స్వామీజీ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేది. శరీరాన్ని త్యజించడం. వివేకానంద స్వామి వారి ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. వివేకానంద స్వామి జీవితంలో చివరి నెలలు బేలూరు మఠంలో గడిపారు.
తన తుదిశ్వాస వరకు ప్రజలని చైతన్యవంతులను చేసి తమ కాళ్ల మీద తాము నుంచోగలిగేటట్లు చేయడం కోసం శ్రమించారు ఆయన. ప్రజలందరినీ స్వామీజీ అమితంగా ప్రేమించేవారు. స్వామీజీ ఎక్కువ కాలం జీవించదలుచుకోలేదు. ఎన్నోసార్లు తన శిష్యులకి, స్నేహితులకి తను త్వరలో ఈ ప్రపంచాన్ని వదిలివేయబోతున్నట్లు పరోక్షంగా చెప్పారు. కానీ ఎవరు ఇంత త్వరగా ఆ ముహూర్తం వస్తుందని అనుకోలేదు. నేను నలభై చూడను అని జోసెఫిన్ మక్లౌడ్ అనే స్నేహితురాలతో స్వామీజీ స్పష్టంగా చెప్పారు. తన అంతిమ దినానికి వారం రోజుల ముందు ఒక శిష్యుణ్ణి పిలిపించుకొని పంచాంగం చదవమన్నారు. అది పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగవ రోజు. ఆ రోజు స్వామి ప్రొద్దున శ్రీరామకృష్ణుల మందిరానికి వెళ్ళి తన అలవాటుకి భిన్నంగా అన్ని కిటికీలు తలుపులు మూసుకొని మూడు గంటల సేపు గాఢ ధ్యానంలో గడిపారు. తర్వాత దినచర్యకు భిన్నంగా సన్యాసులందరితో కలిసి భోజనం చేశారు. సంధ్యా సమయం శ్రీరామకృష్ణులకి ఆ రా ఆ రాత్రిక సేవ జరిగేందుకు ముందు శంఖం పూరించడం జరిగింది. స్వామీజీ తన గదికి వెళ్ళి గంగకు అభిముఖంగా కూర్చుని ధ్యానముద్ర ధరించారు. ఒక గంట తర్వాత ఆయన మంచంపై పడుకున్నారు. రెండుసార్లు దీర్ఘంగా ఊపిరి పీల్చారు. పరీక్షిస్తే స్వామి దేహంలో ఊపిరి లేదని గ్రహించారు. స్వామీజీ ఇక శాశ్వతంగా ఆ శరీరాన్ని వదిలివేశారు. స్వామీజీ తన జీవితాంతం ఎంతో శ్రమపడి కష్టపడి పనిచేశారు. ఆయన భౌతిక జీవితం ముగిసింది, కానీ ఆయన పని కొనసాగుతూనే ఉంది. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అని తన దేశ ప్రజలకి పిలుపునిచ్చారు. వారంతా ఆ పిలుపు విన్నారు. భరతమాత మేల్కాంచింది. ఆయన భావజ్వాలతో మొదలైన నవభారత నిర్మాణం దేశానికి స్వాతంత్రం రావడంతోనే కాక ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఎప్పటికీ అది కొనసాగుతూ వికసిస్తూ విరాజిల్లుతూనే ఉంటుంది. మరి స్వామీజీ వివేకానంద జీవిత చరిత్ర ఇంతవరకు ఎంతో ఆసక్తిగా విన్న మీరు అందరికీ కూడా మరి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ వీడియోని ఇంకా మీరు ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎంతో మంచి మరి జీవిత చరిత్ర ఇది స్వామి వివేకానంద వారిది. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఇట్లు మీ మర్నాథ టీచర్. Thank you.